నమస్తే, welcome to today eighteen news. Kurnool జిల్లా ఆలూరు తాలూకా హలాహర్వి మండలంలో వైసిపి నుండి టిడిపిలోకి భారీ వలసలు. ఆలూరి తాలూకా తెలుగుదేశం పార్టీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి వీరభద్రం గౌడ్ సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా హలాహర్వి మండలం పచ్చరపల్లి, బాపురావు గ్రామాల్లో పర్యటించారు. టీడీపీ నాయకులు ఎంపీటీసీ ప్రహ్లాద్ రెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ నుండి దాదాపు ఎనభై కుటుంబాలకు చెందిన ముఖ్య నాయకులు, సర్పంచ్లు భాగ్యమ్మ, భర్త నాగేంద్ర, బావ నాగభూషణ్, వైఎస్ఆర్ మాజీ ఎంపీటీసీ ప్రకాష్ జగ్గు స్వామి, పల్తూరి ఎర్రి స్వామి, లాలప్ప వడ్డగిరి తదితరులు ఇంకా కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున టీడీపీలోకి చేరడం జరిగింది.
ఎంపీకి ఒక ఓటు, ఎమ్మెల్యేకి ఒక ఓటు, రెండు ఓట్లు వేసి వేయించి అఖండ మెజారిటీతో మమ్మల్ని గెలిపించి ఇస్తారని మిమ్మల్ని శిరస వంచి నమస్కరిస్తూ మీ ఆశీర్వాదాలు కోరుతున్నా. జై చంద్రబాబు నాయుడు, జై నరేంద్ర మోడీ, జై పవన్ స్టార్ పవన్ కళ్యాణ్, జై జనసేన. ఇచ్చి అక్కడ డెవలప్మెంట్ కూడా చేయాలి. నేను మిమ్మల్ని మీ ద్వారా జగన్మోహన్ రెడ్డి అడుగుతున్నా, ఏం అభివృద్ధి చేశారు ఆలూరు కని నేను అడుగుతున్నాను. వాళ్ళకు ఏం చేయలే, ఎవరికి ఏం చేశారు మీరు అంటే మీ ఇష్టానుసారంగా చేస్తారా? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మద్యం మాఫియా, శాండ్ మాఫియా, మరి గంజాయి. ఈరోజు వైజాగ్ గంజాయి అడ్డగా మారింది. ఎంతమంది యువకులు గంజాయితో బాధపడుతున్నారో, దానికి అలవాటు పడి ఎంత అడిషన్ అడిక్ట్ అవుతున్నారో ఒకసారి మీరు ఆలోచించండి. మొన్ననే బ్రెజిల్ నుంచి ఒక కంటైనర్ కొకేన్ దొరికింది. దాని విలువ ఇరవై ఐదు వేల కోట్లు, లక్షల కోట్లు. అంటే ఎంతవరకు ఆంధ్రప్రదేశ్ని ముంచెత్తాలనుకున్నారు. అది కూడా దొరికేది కాదు. ఎలక్షన్ కమిషన్ ఉంది కాబట్టి ప్రతి ఒక్క వెహికల్ చెక్ చెక్ చేస్తున్నారు కాబట్టి అది దొరికింది, లేకపోతే అది కూడా దొరికేదే కాదు. మరి ఇలాంటి ముఖ్యమంత్రి కావాలా? ఎప్పుడు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, మరి అలాగే అగ్రవర్ణాలకు ఇన్ఛార్జ్గా ఉంటూ ఎన్నో అభివృద్ధులు చేశాను. దాదాపు ఐదు వందల కోట్ల అభివృద్ధి చేశాను మన ఆలూరు నియోజకవర్గం మొత్తంలో. ఒక కర్నూలు నుంచి తీసుకుంటే ఎక్కువ అభివృద్ధి అయింది ఆలూరు నియోజకవర్గం.